నమస్తే గైస్, నేను మహేష్ ని. ఒక్కసారి మన దగ్గర ప్రీమియం లిక్కర్ రేట్స్ ఎట్లున్నాయో ఒక్కసారి చూద్దాం మన తెలంగాణలో. ఒక్కసారి మనము ట్వెల్వ్ ఇయర్స్ కాడికి వెళ్ళి చూస్తే హండ్రెడ్ పేపర్స్ ట్వెల్వ్ ఇయర్స్ ఇది వచ్చేసి అయితే ఈ ట్వెల్వ్ ఇయర్స్ వచ్చేసి అయితే two thousand nine thirty rupees M R P price మన దగ్గర ప్రస్తుతానికి ప్రస్తుతానికి అయితే. అంటే ఫ్యూచర్ లో రేట్ పెరిగే అవకాశం ఉంది కాబట్టి. విలియం లాసన్స్, ఈ విలియం లాసన్స్ కూడా చాలా బాగుంటుంది విస్కీ, బ్లెండెడ్ స్కాచ్ విస్కీ. ఇదైతే ట్వంటీ వన్ సిక్స్టీ, అంటే మన తెలంగాణలో. ఆంధ్రాలో కొంచెం రేట్ ఎక్కువనే ఉంది ఇదైతే. నెక్స్ట్ వచ్చేసి హండ్రెడ్ పైపర్స్. దీనికైతే కొత్తగా మోనోప్యాక్స్ వచ్చింది, ఎందుకు వచ్చింది ఏమో తెలియదు మరి. ఇదైతే two thousand one sixty rupees ఇది, ఇరవై ఒకటి అరవై హండ్రెడ్ పైపర్స్. ఇది రెగ్యులర్ మామూలుది. ఇంతకుముందుకేమో ట్వెల్వ్ ఇయర్స్ ఇది టూ నైన్ త్రీ జీరో అది. ఇదేమో regular hundred Pipers. And Black Dog, Black Dog ఇది వచ్చేసి అయితే ట్వంటీ వన్ ట్వంటీ ఇది, అంటే రెగ్యులర్ రెగ్యులర్ బ్లాక్ డాగ్ ఇది. దీంట్లో ట్రిపుల్ గోల్డ్ ఉంటుంది, ఆ పైన ఉంది అది త్రీ థౌసండ్ రూపీస్. అది నెక్స్ట్ చూపిస్తాను నీకు. నెక్స్ట్ వచ్చేసి అయితే జేమ్సన్. జేమ్సన్ ఇది ఐరిష్ విస్కీ. ఇది అయితే ఈ ఐరిష్ విస్కీలో ఇరవై ఆరు తొంభై. అంటే మన దగ్గర ఐరిష్ విస్కీలో ఇంకొకటి ఏముందంటే బుష్ మిల్స్ ఉంది. The Bushmills original original అన్నట్టు ఇది. ఇది వచ్చేసి అయితే three thousand one twenty rupees ఇది ప్రైస్. ఇది సెవెన్ హండ్రెడ్ ఎంఎల్, ఇది ఫార్టీ పర్సెంట్ ఆల్కహాల్ ఉంటుంది. ఇదైతే ఇది సెవెన్ ఫిఫ్టీ ఎంఎల్, ఇలా ఇలా కూడా సేమ్ ఆల్కహాల్ ఇంచుమించు అంతే ఉంటుంది, ఫార్టీ పర్సెంట్. రెండు ఐరిష్ విస్కీలు ఇది. ఇది వచ్చేసి ఇరవై ఆరు తొంభై, ఇది వచ్చేసి అయితే థర్టీ వన్ ట్వంటీ, ఇది ముప్పై ఒకటి అరవై రూపాయలు. నెక్స్ట్ టీచర్స్ హైలాండ్ క్రీము, ఇది మనకి ట్వంటీ టూ ఎయిటీ ప్రజెంట్ అయితే, అంటే మన తెలంగాణలో బిఫోర్ రేట్స్ కంటే ట్వంటీ టూ ఎయిటీ. ఇందులో డిఫరెంట్ వేరియేషన్స్ ఉన్నాయి, Teachers Reserve and Teachers twelve years and Teachers Origin ఉంటుంది, టీచర్స్ ఫిఫ్టీ ఉంటుంది. టీచర్స్ రిజర్వ్ వచ్చేసి అయితే twenty eight eighty and Teachers fifty three thousand one sixty rupees and Teachers twelve years వచ్చేసి థర్టీ ఫోర్ థర్టీ రూపీస్, అంటే ఆ, మూడు వేల నాలుగు వందల ముప్పై రూపాయలు అయితే. టీచర్స్ ఆరిజిన్ ఉంది కానీ అది బంద్ అయిపోయింది, చాలా రోజులు అవుతుంది అది రాక. అంటే దాని ప్రైస్ కూడా కరెక్ట్ నాకు ఐడియా లేదు. నెక్స్ట్ వచ్చేసి ఆ జానీ వాకర్ లో వచ్చేసి మన దగ్గర ఫోర్ వెరైటీస్ ఉన్నాయి జానీ వాకర్ లో. ఒక్కసారి మీకు చూసుకుంటే ఇది జానీ వాకర్ బ్లాక్ లేబుల్ ఇది. ఇది మన దగ్గర అయితే ఫోర్ థౌసండ్ సిక్స్ నైన్టీ ఉంది, ఆంధ్రలో అయితే ఫైవ్ థౌసండ్ ఉంది ఇది rate. Next red label, red label వచ్చేసి two thousand five thirty rupees. ఆంధ్రలో ప్రైస్ ఏమో నాకు అంత ఐడియా లేదు, ఇప్పుడు మళ్ళీ చూడలేదు అది కూడా. రెడ్ లిమిటెడ్ ఎడిషన్ అండి ఇది. అంటే ఇది ప్రస్తుతానికైతే ఓన్లీ మన దగ్గర ఉన్న రెండు బాటిల్స్, డిపోలో కూడా స్టాక్ లేదు ఇది. Two thousand nine sixty rupees, అంటే ఇది జస్ట్ లిమిటెడ్ గా వస్తుంది, అయిపోతుంది. దీని గురించి పెద్ద పట్టించుకోవద్దు. నెక్స్ట్ బ్లాండ్, జానీ వాకర్ బ్లాండ్, ఇది వచ్చేసి అయితే three thousand eight forty rupees M R P price ఇది మామూలుగా బ్లాండ్ లో అయితే. నెక్స్ట్ ఇక చివాస్ రీగల్ ఫోర్ థౌసండ్ రేంజ్ లో అయితే మనకి చివాస్ ట్వెల్వ్ ఇయర్స్ ఇదైతే four thousand five fifty rupees. And Ballantine's, Ballantine's వచ్చేసి అయితే twenty two twenty six eighty ఇది బ్యాలంటైన్స్, అంటే రేట్ పెరిగింది కదా ఇది ఇరవై ఆరు ఎనభై. దీనికి వైట్ స్టిక్కర్ లేదు, మనకి ఇండియన్ మ్యానుఫ్యాక్చరింగ్ అయినట్టుంది నాకు తెలిసి ఇది. అంటే ఇంపోర్టెడ్ అయితే వైట్ స్టిక్కర్ ఉంటుంది, ఇట్లా ఇంపోర్టెడ్ సంబంధించిన దానికి ఇట్లా వైట్ స్టిక్కర్ ఉంటుంది. దీనికి లేదు కాబట్టి ఇంతమందికి అయితే ఇంపోర్టెడ్ ఉండే, మరి ఇది మన ఇండియన్ది అయిపోయినట్టుంది ఇది. నెక్స్ట్ వ్యాట్ సిక్స్టీ నైన్ ఇది వ్యాట్ సిక్స్టీ నైన్ వచ్చేసి పంతొమ్మిది వందల అరవై రూపాయలు ఇది. అంటే ప్రీమియం రేంజ్ లో అయితే మన దగ్గర బాగానే ఉన్నాయి collections. Next black and white black and white వచ్చేసి టూ థౌజండ్ ఫార్టీ రూపీస్, రెండు వేల నలభై రూపాయలు బ్లాక్ అండ్ వైట్. ఇది దివాస్ ఫిఫ్టీన్ ఇయర్స్ ఓల్డ్ ఇది. ఇది వచ్చేసి four thousand eight forty rupees. మీరు ఒకసారి బాడీ చూసుకుంటే చాలా ప్రీమియం అనిపిస్తుంది, ప్రీమియం ఉంటుంది ఇది. ఫిఫ్టీన్ ఇయర్స్ ఓల్డ్ ఇది, డార్క్ ఎడిషన్ ఇది వచ్చేసి అయితే. నెక్స్ట్ వచ్చేసి టీచర్స్ ట్వెల్వ్ ఇయర్స్ ఇప్పుడు దాకా చెప్పినా కదా, థర్టీ ఫోర్ థర్టీ ఇది, థర్టీ ఫోర్ థర్టీ ఇది టీచర్స్ ట్వెల్వ్ ఇయర్స్ అనేది. ఇంకోటి టీచర్స్ ఫిఫ్టీ, టీచర్స్ ఫిఫ్టీ వచ్చేసి ఇది three thousand one sixty rupees. బాగా దుంబట్టింది దుల్పాలు ఇది. నెక్స్ట్ ఇందాక చెప్పిన బ్లాక్ డాగ్ లో ట్రిపుల్ గోల్డ్ అని, ఇది త్రీ థౌసండ్ రూపీస్ ఇది ఎంఆర్పి ప్రైస్ అయితే. నెక్స్ట్ వచ్చేసి అయితే ఇది ఒక Glenfield blended scotch whisky అయితే గ్లెన్ఫీల్డ్ ఇది ఇరవై ఆరు వందల పది రూపాయలు ఎంఆర్పి ప్రైస్. ఇది సెవెన్ హండ్రెడ్ ఎంఎల్. ఇది కూడా అంటే మంచిగా ఉంటుంది, డీసెంట్ ఉంటుంది మంది అయితే. నెక్స్ట్ వచ్చేసి జేఎన్బి, జేఎన్బి రేర్ విస్కీ అయితే ఇరవై ఆరు వందల రూపాయలు ఇది. అంటే దీని ఫ్యాన్స్ అయితే చాలా రేర్ ఉంటారు అన్నట్టు, అంటే చాలా బాగుంటుంది మందు కూడా, ఇది తాగేటోళ్ళు చాలా యూనిక్ అనిపిస్తారు. నెక్స్ట్ వచ్చేసి సింగిల్టన్. ఈ సింగిల్టన్ వచ్చేసి seven thousand six sixty rupees, ఏడు వేల ఆరు వందల అరవై రూపాయలు. Singleton is twelve years old ఇది అన్నట్టు. చూస్తుంటే బాటిల్ కూడా చాలా యూనిక్ అండ్ మంచిగా అనిపిస్తుంది. ఇక గ్లెన్ఫిడిచ్ అయితే ఇంతకుముందు మీరు చూసిందే, ఇది సెవెన్ ఎంఎల్ ఇది. నెక్స్ట్ టీచర్స్ లో రిజర్వ్ విస్కీ అంటే మన దగ్గర అయితే గ్లాస్ ప్యాకింగ్ ఉంది, అంటే గ్లాస్ ఒకటి ఫ్రీ ఇస్తున్నాం అన్నమాట. దీనికి ట్వంటీ ఎయిట్ ఎయిటీ రూపీస్ మనకి బాగుంటది విస్కీ కూడా ఇది. టీచర్స్ లో అయితే టీచర్స్ ఈ నాలుగు వేరియేషన్ లో నేను సజెస్ట్ చేయమంటే మాత్రం టీచర్స్ రిజర్వ్ ఒక్కటే సజెస్ట్ చేస్తాను. చాలా బాగుంటుంది మంది అయితే, చాలా ప్రీమియం ఉంటుంది, కానీ అడ్డగోలు ఏమని తాగొద్దు, చాలా మంచిగా ఉంటుంది. ఇవి ప్రస్తుతానికైతే ప్రీమియం లిక్కర్ లో. ఇంకొకటి అయితే రాయల్ రత్నంబర్ అన్న అక్కడ ఉంటుంది, లయన్ సింహం టైగర్ బొమ్మ ఉంటుంది, అది అది కూడా బాగుంటుంది మంది అయితే. మన దగ్గర ప్రీమియం లిక్కర్లో అయితే ఇవి ఉన్నాయి కలెక్షన్స్. అండ్ మళ్ళా విత్ అంటే తక్కువ బడ్జెట్ లో కూడా ఇంకో నెక్స్ట్ వీడియో చేస్తా, ఓకేనా? Thank you very much భయ్యా.